హలో నమస్తే, welcome to SML tomato farmer channel. ఈరోజు చూడండి, సీడ్, కొత్త సీడ్ పరిచయం చేద్దామని వచ్చినాం. కొత్త సీడ్ అంటే కొత్త సీడ్ కాదు, ఆశుతోష్ అనేసి పేరు. చూడండి కాడ చూడండి, చెట్టు చూడండి, ఒక నిమిషం చూడండి ఫ్రెండ్స్, ఎంతలా ఉందో కాడ. రోగం కూడా తొందరగా సోకదు. చూడండి ఆకు పెద్ద పెద్దగా వస్తుంది. గ్రోత్ చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరే చూడండి. సిమిడోస్ వాళ్ళది అష్టోష్. క్రాపింగ్ కాయదు, క్రాపింగ్ కాయదు అని చాలా మంది అంటున్నారని కామెంట్లో, వేరే వేరే వీడియోలు చూస్తే. చూడండి, ఒక్కటి కూడా ఫ్లవర్ డ్రాప్ లేదు. గ్రోత్ ఫుల్గా ఉంది. రైతుతో మాట్లాడదాం ఉండండి, రైతు మాటల్లో ఏం చెప్తాడో విందాం. మీకు ఎవరు చెప్పినారా ఇది ఆశుతోష్ సీడ్ నాటండి అని?
రమేష్ చెప్పాడండి, ఒక రైతు.
రమేష్. ఏ ఊరు నా మీది?
మాది నక్కరాల తాండా అని మల్రెడ్డిపల్లి గ్రామం.
సరేనా, బాగుంది కదనా పంట?
పంట బాగున్నదండి, కానీ రోగాలు కనపట్టలేకపోతున్నాము.
ఆకు చాలా ఉంది కదనా?
అవునండి. ఫ్లవర్ గివర్ అన్నీ సెట్ అవుతున్నాయి, బాగున్నది గ్రోతింగ్. కానీ రోగాలు కనిపెట్టలేకపోతున్నామండి.
చెట్టు అయితే బాగుంది కదనా?
బాగున్నదండి.
మీరు ఫర్టిలైజర్ షాప్ అతన్ని ఎవరినన్నా రమ్మని చెప్పి చూడమనాలన్నా?
రమ్మని చెప్పాము, చూశారు, చెప్పారు వాళ్ళు కూడా. కానీ ఇప్పటికైతే గ్రోతింగ్ అనేది ఎటువంటిది తగ్గకుండా ఉన్నదండి.
అయినా ఎవరైనా నాటుకోవచ్చు కదన్నా ఇది? నాటుకోవచ్చు కదనా?
నాటుకోవచ్చండి. మేము ఫస్ట్ టైం పెట్టాం, వేరే వాళ్ళు చెప్పింటే. చూద్దాం మన పంట ఎలా వస్తుందో చూసి దాన్ని బట్టి ఇది చేద్దామండి.
సరే సరేనా, అదే వీడియోలో చెప్దాము అనేసి వీడియో యూట్యూబ్లో పెడతాం నా ఇది.
మంచిదండి.
అది విషయము. నాటుకునే అంటే నాటుకోండి, కానీ వీళ్ళు మొదటిసారి పెట్టినారు, చూడాలి అంటున్నారు. చూడండి, గ్రోత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. SML tomato farmer channel.